మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నూతన సంవత్సరం 2025 శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో, అందరూ ఆరోగ్యంగా ఐశ్వర్యం సంపాదించుకుని అందరూ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు నూతన సంవత్సరం సందర్భంగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, మా గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని, విశాఖ నార్త్ ఎమ్మెల్యే గారు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారిని, మాజీ ఎమ్మెల్సీ మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారిని, మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారిని, సెయిల్ ఇండిపెండెంట్ డైరెక్టర్ గారు మరియు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కాశీరాజు గారిని, అలా అందరినీ కూడా మా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నాయకులు, కార్యకర్తలు అందరూ వెళ్ళి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి మాకు నూతన సంవత్సరంలో ఇప్పటికే పోలింగ్ బూత్ కమిటీలు, అదేవిధంగా మా మండల కమిటీలు కూడా పూర్తి చేసుకున్నాం. త్వరలో జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర అధ్యక్షులు కూడా నెల రోజుల్లో పూర్తవుతాయి. ఫిబ్రవరిలో నూతన కమిటీ ఏర్పడుతుంది. మరి 2025 సంవత్సరంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఎన్నో పేదలకు, బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. అవన్నీ కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో ఇటు రాష్ట్రంలోను కేంద్రంలోనూ ఉంది కాబట్టి పేదలందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం. మరి లోక కళ్యాణార్థం ఈరోజు ఉదయాన్నే ఆలయాలకు వెళ్ళి అందరూ పూజలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.